Hi my YouTube family, welcome back to local channel. మన ఛానల్కి అయితే చాలా అంటే చాలా కామెంట్స్ వస్తున్నాయి. సో మీకు ఎలా రిప్లై ఇవ్వాలో నాకు అర్థం కావట్లేదు, అందుకని చెప్పి ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. మీ కామెంట్స్కి నా రిప్లై అని చెప్పేసి ఆన్సర్ ఇవ్వాలి కదా, మన కామెంట్స్ మన కోసం చేస్తున్నారు కాబట్టి నేనైతే ఒక్కొక్కళ్ళ కామెంట్స్ చూసి చదువుతూ చెప్తాను. నిన్నటి ఆ వీడియోలో మీరు చూసారు కదా, అలానే సబ్స్క్రైబర్ పెరగాలంటే ఏం చేయాలి, టిప్స్ చెప్పండి మా అని ఒక ఆంటీ గారు పెట్టారు. సో సబ్స్క్రైబర్స్ పెరగాలంటే మెయిన్గా నేను ఒక వీడియో సపరేట్గా చేస్తాను. మనకి YouTube స్టూడియోలోనే మనకు అన్నీ ఉంటాయి, తెలుసుకుంటే అది చాలా ఈజీగా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ ఈజీగా వచ్చేస్తారు. మనం ఎలాంటి కంటెంట్ పెడితే మనకి సబ్స్క్రైబర్స్ తొందరగా వచ్చేస్తారు అనే దాంట్లో నేను ఒక వీడియో అయితే పెడతాను, తప్పకుండా చూడండి. నెక్స్ట్ నేను రేపు కానీ ఎల్లుండి కానీ పెట్టేస్తాను ఆ వీడియో, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. సిస్టర్ మీతో కొంచెం మాట్లాడాలి అంటున్నారు ఒక బ్రదర్ అయితే. సో ఏమి మీరు మాట్లాడాలనుకున్నా ఈ కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేనైతే మీ ఏదైనా ప్రాబ్లం లాంటిది ఉంటే నేను సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. రియాక్షన్ వీడియోస్లో వేరే వాళ్ళ ఫేస్ పెట్టొచ్చా అంటున్నారు. అంటే గ్రీన్ స్క్రీనా కట్ వీడియోసా ఏం నాకు అర్థం కాలేదు. గ్రీన్ స్క్రీన్ కానీ ఏది కానీ మీ అంటూ మీరు ఛానల్ పెట్టుకున్నప్పుడు మీకు ఐడెంటిటీ కావాలి అంటే మీ ఫేస్ పెట్టుకునే మీ రియాక్షన్స్ అనేవి ఇవ్వాలి. మీ కామెంట్కి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నాను. అంటే ముందు ముందు మీ వీడియోస్ వైరల్ అవుతున్నప్పుడు మీరు కాకుండా వేరే వాళ్ళు అయితే మీకనే అది ఐడెంటిటీ అనేది ఉండదు అసలు. సో అందుకని చెప్పి మీరు మీరే చేయాలని కోరుకుంటున్నాను నేను. నాకు లైక్ చేసే వాళ్ళందరికీ thank you, thank you so much. కానీ ఒక మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో వైరల్ అయ్యింది, సిక్స్ కే దాకా అవుతుంది. చాలా తక్కువ లైక్స్ ఉన్నాయి. ప్లీజ్ అలాంటి కామెంట్స్ చేస్తున్నారు, కామెంట్స్ ఎంత ఉన్నాయో లైక్స్ కూడా అంతే ఉన్నాయి. మీరు లైక్స్ ఎక్కువ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టుగా నాకు కూడా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. హండ్రెడ్ లైక్ it's me అని చెప్పి ఒక సిస్టర్ పెట్టారు, thank you me hundred like నాకు ఇచ్చినందుకు. తర్వాత ఇంకో ఇంకో కామెంట్ అయితే వచ్చింది మనకి. సిస్టర్ నేను గ్రీన్ స్క్రీన్ వీడియోస్ చేశాను, రీయూజ్డ్ అని వచ్చింది, వీడియో వీడియోస్ డిలీట్ చేశాను అన్నారు. తర్వాత ఎప్పుడు మళ్ళీ న్యూ ఛానల్ క్రియేట్ చేశాను, కట్ వీడియోస్ చేస్తున్నాను అన్నారు. ఓకే, గ్రీన్ స్క్రీన్ వల్ల మానిటైజేషన్ అవుతుంది, కానీ మీరు గ్రీన్ స్క్రీన్ చేసే పద్ధతిలో చేస్తేనే మానిటైజేషన్ అవుతుంది, ఎలిజిబిలిటీ అవుతారు.
లేదా కట్ వీడియోస్ చేశారనుకోండి, మీకు ఒక ఐడెంటిటీ అనేది వస్తుంది. మీరు కూడా తప్పకుండా జనాల్లోకి వెళ్తారు, రోజు కింద సబ్స్క్రైబర్స్ అని పెరుగుతారు, మీకు తప్పకుండా మానిటైజేషన్ అవుతుంది. కానీ నెగిటివ్ సైడ్ కాకుండా పాజిటివ్ సైడ్లో కట్ వీడియోస్ చేయండి. చాలా మంచిగా మన వ్యూవర్స్ సపోర్ట్ చేస్తారు మనకి. నేను అలాగే పాజిటివ్గానే చేస్తున్నాను, మీ అందరికీ తెలిసిందే కదా. నేను కూడా కట్ వీడియోస్ చేస్తున్నాను అండ్ లాంగ్ వీడియోస్ కూడా మన సపోర్టర్స్కి సపోర్ట్గా ఉండటానికి, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ స్టార్ట్ చేసిన ఆ YouTube ఛానల్కి సపోర్ట్గా ఉండటానికి లాంగ్ వీడియోస్ అనేవి చేస్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మన సబ్స్క్రైబర్ ఇంకొకళ్ళు అడిగారు, మేడం ఒక డౌట్, నా ఛానల్లో లైవ్ రావట్లేదు, ఏం చేయాలి కాస్త చెప్పండి, సాయికృష్ణ అన్నని అడిగినా ప్లీజ్, లేదా మీకు తెలిసినా చెప్పండి అన్నారు. లైవ్ అనేది మనము కొంచెం అప్డేట్ అవ్వాలి. మీరు ఛానల్ అప్డేట్ చేసుకున్నారో లేదో చూసుకోండి ముందు. YouTube స్టూడియోలో కానీ లేదా వా ల్యాప్టాప్లోకి వెళ్ళేసి మీరు మొత్తం అప్డేట్ చేసుకున్నారో లేదో చూడండి. ప్రాసెస్ వన్ బై వన్ మొత్తం చేసుకుంటా వస్తేనే మీ లైవ్ అనేది అప్డేట్ చేసుకుంటేనే మీకు లైవ్ చేయడానికి వస్తుంది, లేకపోతే వెంటనే రాదు లైవ్ చేయడానికి. కొంత సబ్స్క్రైబర్స్ లిమిట్ అనేది కూడా ఉంటుంది. ఆ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిన తర్వాత మన లైవ్ అనేది చేయొచ్చు. నేనైతే ఫస్ట్లో మన ఛానల్ వేరే ఛానల్ ఉందని చెప్పాను కదా, ఆ ఛానల్లో అయితే ఇలానే జరిగింది. ఫస్ట్ లైవ్ చేయడానికి వచ్చేది కాదు. సాయికృష్ణ అయితే వీక్లీ వన్ టైము లైవ్ చేయమన్నారు. లైవ్ చేయడానికి నాకైతే చాలా ఇబ్బంది పడ్డాను, ఏంటి లైవ్ రావట్లేదని. తర్వాత నేను కొన్ని అప్డేట్ చేసుకున్న తర్వాత నాకు లైవ్ ఆప్షన్ వచ్చింది. నేను యూస్ చేసుకుని లైవ్ చేసేదాన్ని. మీ క్వశ్చన్కి నా ఆన్సర్ సరిపోయింది అనుకుంటున్నాను. అక్క కట్ వీడియోస్ ఎలా చేయాలి, ఎలా తీయాలి అంటున్నారు. నేను ఒకసారి నీకు వీడియో చేసి చూపిస్తాను చూడండి, ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి. చాలామంది అంటే చాలామంది అడుగుతున్నారు. సో నేను ఇంకా లేట్ చేయదలుచుకోలేదు. ఇది వీడియో తీసిన తర్వాత నెక్స్ట్ డే నెక్స్ట్ డే నీకు గ్రీన్ స్క్రీన్ ఎలా చేయాలి, కట్ వీడియోస్ ఎలా చేయాలి అని చెప్పి చూపిస్తాను చూడండి. కట్ వీడియోస్కి మానిటైజేషన్ కూడా అంత కాదు కదా అక్క అన్నారు. కట్ వీడియోస్కి మానిటైజేషన్ అవుతుంది. నాకు మానిటైజేషన్ అయింది కదా, హాఫ్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఈ వన్ మంత్లో ఇంకా ఫుల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ కంప్లీట్ అయ్యేటట్టు నేను చూసుకుంటున్నాను. తప్పకుండా కట్ వీడియోస్కి అవుతుంది, కానీ నెగిటివ్ ప్రాసెస్ మాత్రం చేయకండి, పాజిటివ్గా వీడియోస్ చేయడానికే ట్రై చేయండి.
ఇంకా చాలామంది మన అడిగే ప్రశ్న, green screen even green screen nine seconds ఉన్నా కూడా రీయూజ్డ్ అనే వస్తుంది, ఎందుకంటే ఆల్గారిథం నైన్ సెకండ్స్ మాత్రమే డిక్టేషన్ చేస్తుంది. కాదండి, గ్రీన్ స్క్రీన్ అంటే ఏంటి అన్నారు. ఇంకా వేరే కామెంట్ చేశారు. మనకి గ్రీన్ స్క్రీన్ అనేది ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది. ఫిఫ్టీన్ సెకండ్సే మనం యూజ్ చేసుకోవటానికి ఉంటుంది. కట్ వీడియో అయితే జస్ట్ ఫైవ్ సెకండ్సే ఉంటుంది. గ్రీన్ స్క్రీన్ మాత్రం ఫిఫ్టీన్ సెకండ్స్ ఉంటుంది. రీయూజ్ దీనివల్ల రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు వస్తుందంటే మీరు గ్రీన్ స్క్రీన్ చేస్తూ దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు, దానికి మనం ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడినట్టు చేయాలి. కానీ మనం ఇన్వాల్వ్ అవ్వకుండా అసలు ఏం దానికి తగ్గట్టు చేయకుండా ఉంటే గ్రీన్ స్క్రీన్ వల్ల ఏమీ రీయూజ్ రాదు నాకు తెలిసి. మనం కరెక్ట్గా చేస్తే మంచి, అంటే YouTube ఇచ్చినదే కదా మనకి, సో మనం దాన్ని మంచిగా యూజ్ చేసుకోవాలి. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ కామెంట్ వచ్చేసి I'm new channel, I'm to new channel అంట. అతను న్యూ ఛానల్ పెట్టుకున్నారంట. నేను ట్రైనింగ్ తీసుకుందాం అనుకుంటున్నాను, ప్లీజ్ చెప్పండి అని పెట్టారు. నేను ట్రైనింగ్ అంటే మీరు ఎవరిని నేను తెలియక నేను కోర్స్ తీసుకున్నాను, సపోజ్ చెప్తున్నాను. మీకు ఏ విషయాలు తెలియకపోయినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేకపోతే చాలామంది క్రియేటర్స్ ఉన్నారు మన YouTube లో, మనకి తెలియనివి తెలుసుకోవటానికి. దేని గురించి సెర్చ్ చేసినా YouTube లో మనకు వస్తుంది. అలాగే ఎవరినైనా క్రియేటర్ని ఒక్కరినే ఫాలో అవ్వండి, అందరినీ ఫాలో అవ్వకండి. ఎవరైతే జెన్యున్గా చెప్తున్నారో వాళ్ళని ఫాలో అయ్యి మీ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మానిటైజేషన్ కంప్లీట్ అయ్యేదాకా మీకు ఏం తెలియకపోయినా వాళ్ళని క్రియేటర్స్ని మెసేజ్ చేయండి. లేకపోతే వాళ్ళు ప్రతి వీడియోలో చాలా క్లారిటీగా చెప్తారు, ఆ వీడియోని చూసి ఫాలో అయిపోయండి. నేనైతే కోర్స్ తీసుకోమని చెప్పను, ఎందుకంటే కోర్స్ తీసుకున్నా కానీ నేను నేను చేశాను కదా వీడియోస్. కోర్స్ తీసుకున్నా మనకి చాలామంది క్రియేటర్స్ చెప్పేవి అన్ని కోర్సులో కానీ క్రియేటర్స్ చెప్పేవన్నీ ఒకటేగా ఉంటాయి. సో కోర్స్ అయితే తీసుకోకండి. అందరు క్రియేటర్స్ దగ్గర ఎవరైతే జెన్యున్గా చెప్తున్నారో వాళ్ళ దగ్గర కంటిన్యూ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఒకటే ఛానల్ని కంటిన్యూ చేసుకోండి, ఓకేనా? ఇంకో మన కామె మన సబ్స్క్రైబర్ అంటే మన ఫ్యామిలీ మెంబర్లో ఇంకో సబ్స్క్రైబర్ మనకు కామెంట్ చేశారు, టెన్ కే నిజంగా వస్తుందా? మీకు ఏమర్థమవుతుందో నాకు తెలియదు, కానీ నేను వాళ్ళ దగ్గర కోర్స్ తీసుకుంది సబ్స్క్రైబర్స్ కోసం కాదు. ఈ అంటే తమ్ మాకు వచ్చింది కదా దానికి ప్లే బటన్ కోసం కూడా కాదు. ఎందుకు అంటే మేము తీసుకుంది మినిమం నాలెడ్జ్ కూడా YouTube గురించి తెలియకపోతే తెలుసుకుని తమ్నైల్స్ కానీ మనకి ఎడిటింగ్ కానీ ఏమైనా తెలుసుకుంటానికి నేనైతే ఈ కోర్స్ తీసుకున్నాను. టెన్ కే నిజంగా వస్తుందా అంటే వాళ్ళ వల్ల అయితే రాదు, మనం చేసే దాన్ని బట్టి వస్తుంది. టెన్ కే తర్వాత వ్యూస్ రావాలంటే అమౌంట్ ఏమైనా పే చేయాలా అంటున్నారు. ఎవ్వరికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పే చేయొద్దు. వ్యూస్ మన కష్టం ద్వారా మనం జనాల్లోకి నచ్చితే మాత్రం వ్యూస్, తమ్నేల్స్ ఎంత బాగా చేస్తే అంత వ్యూస్ వస్తాయి. నేను కొన్ని తమ్నేల్స్ చేశాను చూడండి, ఆ తమ్నేల్స్ నచ్చి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు మన ఛానల్ని. అలాగే చాలామంది సపోర్ట్ చేస్తేనే మన మన కంటెంట్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వ్యూస్ రావడానికి కానీ, వ్యూస్ మీరు వైరల్ అయితే, ఒక వీడియో వైరల్ అయితే చాలు, మీరు ఆటోమేటిక్గా జనాల్లోకి అలా వెళ్ళిపోతారు. ఎవరికి ఒక్క రూపాయి కూడా పే చేయొద్దు. ఏ టైంలో అప్లోడ్ చేస్తే ఏ టైంలో అప్లోడ్ చేయాలి అని అడిగారు. అంటే పర్టికులర్ టైం అని చెప్పి నేను స్టూడియోలో ఉంటుంది అంతా చూపిస్తాను, మీకు తెలియకపోతే చూడండి తప్పకుండా. చూసిన తర్వాత మీరు చక్కగా ఆ టైంకి వీడియోస్ అప్లోడ్ చేశారనుకోండి, వ్యూస్ అలా వెళ్ళిపోతాయి. సో నెక్స్ట్ వీడియోలో అన్నీ చెప్తానని చెప్పాను కదా, చెప్తాను. అంజలి రీమిక్స్ న్యూ ట్రెండ్ అని ఒక ఛానల్ వాళ్ళు కామెంట్ చేశారు. మాకైతే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంట. మేము మేడం లాంగ్ వీడియోస్ టిప్స్ చెప్పవచ్చు, ప్లీజ్ రిప్లై మేడం అన్నారు. సో నేను వెంటనే రిప్లై ఇవ్వలేకపోయా, సారీ అండి. లాంగ్ వీడియోస్కి టిప్స్ అంటే ఏముండవు. మీరు నేను చెప్పాను కదా, YouTube స్టూడియోలోనే మనకి అన్ని దాన్ని ఫాలో అయితే చాలు, అన్ని వ్యూస్ కానీ టైం టు టైం ఫాలో అయితే చాలు, వ్యూస్ చాలా వస్తాయి మనకి. మనకి YouTube సజెస్ట్ చేసిన వీడియోస్ చేస్తే బాగా వైరల్ అవుతాయి. నేను అదంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఫోన్లో కూడా చూపిస్తాను చూడండి. అక్క నేను కొత్త YouTube ఛానల్ పెట్టాను, one one ninety five subscribers వచ్చారు, అప్పుడే యాడ్సెన్స్ వస్తున్నాయి లాంగ్ వీడియోస్కి. సో ఫస్ట్ ఛానల్కి నేను కూడా అలానే సంబరపడిపోయాను, యాడ్సెన్స్ వస్తున్నాయి యాడ్స్ వస్తున్నాయి అని చెప్పేసి. YouTube వాళ్ళు ఏంటంటే కొంత మానిటైజేషన్ అవ్వని వాళ్ళకి కూడా యాడ్సెన్స్ని వేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మనం వీడియోస్కి అలా స్క్రోల్ చేస్తూ ఉంటే యాడ్స్ వస్తూ ఉంటాయి. ఈ యాడ్స్ రావటం వల్ల వాళ్ళకైతే మనీ వస్తాయి కానీ మనకి రావు, మానిటైజేషన్ కాలేదు కాబట్టి. మీ ఛానల్లో ఎక్కువ ఎక్కువ ఏమి యాడ్స్ వేయరు, అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు యాడ్స్ అనేది వస్తూ ఉంటాయి. నా ఛానల్ కూడా అలాగే వచ్చాయి. మీరు మానిటైజేషన్ అవుతే తప్పితే మనకి దానివల్ల యూజే ఉండదు, వదిలేసేయండి దాని గురించి.
ఇంకో మన సబ్స్క్రైబర్ అయితే పెట్టారు, హాయ్ లిరిక్స్ వీడియోస్ చేస్తే మానిటైజేషన్ వస్తుందా? మీరు ఒరిజినల్ వాయిస్ని యూజ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మానిటైజేషన్ అయితే ఫుల్గా అయిపోతుంది. ఇంకా వేరే రీయూజ్డ్ కంటెంట్ అని రాదు. లిరిక్స్ వల్ల చాలా మందికి రీయూజ్డ్ అని వస్తుంది. ఇంకా మీ ఓన్గా చేసి మీ ఓన్ వాయిస్ని యూజ్ చేసుకుంటే చాలా మంచిది. ఇంకొక బ్రదర్ మనకి కామెంట్ చేశారు, హో సిస్టర్ మీకు తమ్నైల్స్ ఎడిటింగ్ కావాలా? నేను మీకు మంచిగా తమ్నైల్ సెట్టింగ్ చేసి పెడతా, నచ్చితే నాతో సీడ్ అవ్వండి, ఏమైనా ఏమంటారు సిస్టర్ అన్నారు. తమ్నైల్స్ మ్యాక్సిమం నేను ట్రై చేసుకుంటున్నాను. అంటే నేను ట్రై చేయకుండా నేను ట్రై చేస్తేనే కదా నాకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో మీ హెల్ప్ ఏం అవసరం లేదు బ్రదర్, మీరు నన్ను హెల్ప్ కొంచెం నన్ను అడిగినందుకు thank you. ఎందుకంటే నా తమ్నైల్స్ చూసి మీకు అలా అనిపించి ఉంటుంది. ఒక్కొక్క తమ్నైల్ బాగా వస్తుంది, ఒక్కొక్క తమ్నైల్ కొంచెం కొంచెం ఫోన్ అనేది దగ్గర లేకపోవటం వల్ల ఇసుగ్గా ఉంది నాకైతే. తమ్నైల్స్ నేను కూడా చాలా వరకు సాయికృష్ణ అన్న దగ్గర చాలా నేర్చుకున్నాను, చాలా ఈజీగా చేస్తాను కూడా. కాకపోతే మనసు అనేది పట్టట్లేదు అంతే. మీరు అడిగినందుకు ముందుగా thank you. మన ఇంకో సబ్స్క్రైబర్ గారు దిలీప్ ఎస్ఎంఎస్ అంట ఛానల్ పేరు. అక్క సో ఓకే, ఒక ఏమండి గ్రీన్ స్క్రీన్ అంటే ఏంటో చెప్పండి అంటున్నారు చాలా మంది. అంటే చాలా మంది ఇదే కామెంట్స్లో మనకి టెన్ కామెంట్స్ ఉంటే ఎయిట్ కామెంట్స్ దాకా గ్రీన్ స్క్రీన్ అడుగుతున్నారు. సో అందుకని చెప్పి గ్రీన్ స్క్రీన్కి చెప్తాను నేను. అక్క నా ఛానల్ అక్క నా ఛానల్లో వీడియోస్కి కాపీరైట్ కంటెంట్ అని వస్తుంది, ప్లీజ్ కొంచెం చెప్పండి. మీరు రీయూజ్డ్ కానీ అంటే యూజ్ చేయని కానీ మ్యూజిక్ కానీ లేదంటే వేరే వాళ్ళది కాపీరైట్ యూజ్ చేసుకోవటం కానీ అలాంటివి చేస్తే మాత్రం కాపీరైట్ అని వస్తుంది. వెంటనే అది వీడియోని అయితే డిలీట్ చేసేయండి. ఏవైతే కాపీరైట్ క్లెయిమ్ వచ్చినాయో దాన్ని మీ ఓన్ వాయిస్తో చెప్పడానికి ట్రై చేయండి. అప్పుడైతే మీకు కాపీరైట్ అనేది రాకుండా ఉంటుంది. మేము చెప్పే మీకు చెప్పే కామెంట్కి నేను రిప్లై ఇస్తున్నాను. అది మీ ఓన్ వాయిస్ అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. నేనైతే అదే ఇస్తాను. నేను ముందు ఛానల్లో అన్నీ అనుభవించి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఓన్ వాయిస్తో చేయటమే నేను చెప్తాను. సిస్టర్ షార్ట్స్ వ్యూస్ అన్నీ రోజుకి మానిటైజేషన్ ట్యాబ్ అప్డేట్ అవ్వదే.
నాకు కూడా అంతే, వన్ వీక్ బిఫోర్కి అంటే బ్యాక్కి వెళ్ళిపోయి ఇప్పుడు నా ఛానల్లో స్టూడియోకి వెళ్ళి చూస్తే మాత్రం నాకు ఎలా అనిపిస్తుంది అంటే వ్యూస్ అన్నీ ఒక ఈరోజు డేట్ ట్వంటీ ఎయిట్ కదా, నాకు ట్వంటీ త్రీ ట్వంటీ టూ డేట్లో అప్డేట్ అవ్వక అప్పుడున్న వ్యూస్ మాత్రమే చూపిస్తుంది నాకు. సో YouTube కొంచెం అప్డేట్ అయితే మనకి అంతా నార్మల్గా వచ్చేస్తుంది వీడియోస్, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. ఏ రోజుకి ఆ రోజుకి మనం మొత్తం టోటల్ వ్యూస్ చూసుకుంటే సరిపోద్ది. మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అంటే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, చేస్తానా? మా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. మీ మీ దగ్గర నాకేమి ప్లాన్స్ అవసరం లేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టి అంతా తెలుసుకున్నాను. సో దానివల్ల నేను ఇప్పుడు ఈ ఛానల్ పెట్టడం వల్ల క్లిక్ అయింది. కానీ మీ నాకు ఎలాంటి సజెషన్స్ అవసరం లేదు. నేనైతే నాకు తెలిసినంత వరకు నేను బాగానే చేసుకుంటున్నాను వీడియోస్. మీరంతా హెల్ప్ చేద్దామని నాకు కామెంట్ చేశారు, కానీ నాకు నా వీడియోస్ నేను ఎలా చేసుకోవాలో తెలుసు బ్రదర్. ఓకే, మీరు అడిగినందుకు మాత్రం నాకు సపోర్ట్ చేద్దామని మీరు అడిగారు, thank you so much. ఈ మీ కామెంట్స్ అందరికీ నేను రిప్లై అంటే ఆన్సర్ దొరికిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. మీ అందరూ గ్రీన్ స్క్రీన్ గురించి, కట్ వీడియోస్ గురించి అడుగుతున్నారు కదా, నేను దాని గురించి సపరేట్గా వీడియో పెట్టి మీ అందరినీ నోరు మూపిచ్చేస్తాను అనుకోండి. అంత క్లారిటీగా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇంతవరకు అయితే బాయ్.